హాయ్ అందరికి.
<laughs> అందరికి హాయమ్మ. ఇగో NETRA Vlogs పెడుతున్నాము.
Vlogs.
ఎందుకంటే నేను ఏం చేసేది రొటీన్ మీకు షేర్ చేస్తున్నా. ఎందుకంటే మీరు అడుగుతుండ్రు, నువ్వేం చేస్తున్నావు అమ్మా అని చెప్పాలంటుండ్రు. ఇక నేను రొటీన్ది పెడితే మీకు కనబడతాయి. ఇంకేంది, ఏం చేస్తున్నా, నేనేం తింటున్నా, ఏంది, ఏం పని చేస్తున్నా, ఎట్లా అన్నీ ప్రతి ఒక్కటి మీకు షేర్ చేస్తా నేను. ఇక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు చేసుకోండి. చేసుకుంటే మీ ముందుంటా నేను. ఇక మీ మీద నమ్మకంతో నేను ఇది పెట్టేస్తున్నా. ఇక మీరు నా వాళ్ళు, నన్ను ఎట్లయినా ఇక ప్రతిదీ రొటీన్ ఏమేం చేస్తున్నా, ఎక్కడ ఏం చేసినా, ఏదైనా కానీ మీకు షేర్ చేస్తా నేనైతే. ఇది చూడుర్రి.
చూడుర్రి. ఇప్పుడైతే christmas రోజు షూట్ చేసినాం ఇది.
<laughs> christmas రోజు షూట్ చేసినాం. ఆ రోజు ఎక్కడికి వెళ్ళినాం, ఏం తిన్నాం అన్నది మీకు వస్తుంది.
christmas రోజు ఆ! <chuckles>
మార్కెట్కి వెళ్ళినాము, అది ఇది అని అన్నీ పెట్టేసిన ఇప్పుడు.
ఆ!
ఇక మీకు అవన్నీ మీకు వస్తుంది. ఇప్పుడు చూడండి, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే కొట్టుర్రి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఏంటి, సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా నేను మీరు.
ఈ ఛానల్‌ని కూడా సపోర్ట్ చేయుర్రి. <chuckles> ఆ!
ఇక ఎందుకంటే ప్రతిదీ నేను లేచి నుంచి ఈ కాఫీ తాగిన నుంచి స్టార్ట్ చేస్తా, ప్రతి విషయము మీకు షేర్ చేస్తా.
హ్మ్.
నేను రోజు రొటీన్ పెట్టేసా.
మమ్మీని అడుగుతున్నారు కదా! వ్లాగ్స్ అడుగుతున్నారు. అందుకే మమ్మీ ముందుకొచ్చేసింది.
అడుగుతాను, తేజని పెట్టు పెట్టు అన్నా, మీ మీద నమ్మకంతోటే పెట్టమన్నా.
<chuckles> ఆ!
మీరు చేసుకోర్రి, ఇక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ వేయరు, కామెంట్ పెట్టుర్రి, కామెంట్ కూడా పెట్టుర్రి ఏ విషయం అన్నది. ఇక మీ ముందుంటా ప్రతి విషయంలో నేనంటే.
హ్మ్. చూడుర్రి.
చూడండి మొత్తం లాగా చూడండి, చూసి నాకు కామెంట్ పెట్టుర్రి.
మొత్తం వ్లాగ్ చూడుర్రి.
ఇంకా నాకు ఇట్లా చెయ్యు అని చెప్పుర్రి, చేస్తా.
ఓకే.
ఓకే.
ఏం చేస్తున్నావు?
ఇగో గ్రీన్ టీ కలుపుతున్నా, నిమ్మకాయ రసము, నిమ్మకాయ నీళ్ళు తాగుతా పొద్దున, ఒక గ్లాసు నిమ్మకాయ నీళ్ళు తాగుతా.
హ్మ్. హ్మ్.
నిమ్మకాయ పిండుకుంటున్నా, ఇది కలిపేసుకుంటా ఒక చెక్క నాకు తేనె వేసుకుంటా.
హ్మ్.
ఎందుకంటే తేనె వేసుకుంటే కొంచెం తేనె వేసుకుంటే బాగుంటుంది మనకు, ఏది ఉడికి ఇబ్బందులు కావు, పొద్దంతా ఉడక ఆరోగ్యంగా ఉంటుంది. కొంచెం తేనె, నిమ్మకాయ రసం, వాటర్ వేసుకుంటాం, గోరువెచ్చని వాటర్
హ్మ్. డైలీ తాగుతావా?
డైలీ పొద్దున ఇది కడుపు యాక్టివ్గా అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు green Tea ఈ రెండు కవర్ చేస్తాను రోజు పొద్దున.
Green tea.
రోజు పొద్దున్నే ఇవి తాగుతా. తేజకు ఒకటి, నాకు ఒకటి గ్రీన్ టీ మాత్రం. ఈ నిమ్మకాయ రసం అయితే ఆమె తాగది, కొందరికి పడుతుంది, కొందరికి పడది, అది విషయం. ఏదైనా కానీ ఆమెకు తాగితే ఇబ్బంది అవుతుంది నిమ్మకాయ రసం తాగితే.
హ్మ్.
నాకేమో ఏం కాదు. ఫస్ట్ నిమ్మకాయ రసం తాగుతా, టైం తాగితే గ్రీన్ టీ తాగుతా.
మమ్మీ డైలీ తాగుతది.
డైలీ గ్లాస్
ఖచ్చితంగా. హ్మ్.
డైలీ తాగుతా. మీరు కూడా పడితే కడుపు క్లీన్ అయిపోతుంది. మన పేగులలో డస్ట్ అన్నది ఏమైనా ఖరాబ్ ఉంటే మన మోషన్స్లో వెళ్ళిపోతుంది. పడితే తాగుంది, లేకుంటే వదిలేదు.
హ్మ్.
ఇప్పుడు తాగిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత నేను గ్రీన్ టీ తాగుతాను.
హ్మ్.
ఏంటంటే తాగా ఒక 5 నిమిషాలు, 5 నిమిషాల తర్వాత తాగు.
ఒక 5 మినిట్స్ తర్వాత. హ్మ్.
మనం కొంచెం వాటర్ పెట్టుకోవాలి. ఒక సగం గ్లాసు వాటర్ పెట్టుకోవాలి ఫస్ట్. వాటర్ పెట్టుకున్న తర్వాతనే మన చిక్కటి పాలు ఉంటాయి కదా, తేజకు ఒక కప్పు, నాకు ఒక కప్పు కాబట్టి ఈ టీ స్పూన్ తోటి ఇట్లా కొంచెం హెల్తీగానే తక్కువనే వేసేసిన, తక్కువ తక్కువ నిండుగా వేసేయాలి ఈ స్పూన్ తోటి. చాయ్ పత్తి చేయరాని వాళ్ళకి చెప్తున్నా నేను ఏంటంటే చేయొచ్చును చేసుకుంటారు. చక్కెర మాత్రం ఈ స్పూన్ కొంచెం పెద్దగా ఉందని 3 స్పూన్లు వేస్తున్నా, సరిపోతుంది. పాలు చిక్కగా ఉంటాయి అనుకో మన చక్కెర తక్కువ పడుతుంది.
హ్మ్.
పాలు పలసగా ఉంటాయి అనుకో ఎక్కువ చక్కెర పడుతుంది. ఎప్పుడు కూడా పాల మెరికలు గుర్తుపెట్టుకోవాలి, మనం పాల మెరికలు చేసుకోవాలి. పాలు చిక్కటి పాలు పోస్తామనుకో తీపినెస్, మీరు తీపి ఎట్లా తాగుతారో ఇంకా కొంచెం స్పూన్ కూడా పడుతుంది, తీపి ఎక్కువ అయింది. మేము తీపి స్వీట్నెస్ తక్కువ తాగుతాము, స్వీట్ తక్కువ తాగుతాం కాబట్టి నేను ఒక స్పూన్ తక్కువ వేసిన.
స్వీట్‌నెస్ తక్కువ తాగుతాం. హ్మ్. తక్కువేసింది మమ్మీ.
నేను బ్రౌన్ షుగరు ఇది అందుకే ఏం వేసినావు అని అనుకోకూడదు, వైట్ షుగర్ వాడా, బ్రౌన్ షుగర్ వాడతా.
బ్రౌన్ షుగరు. వైట్‌గా లేదని. హ్మ్.
ఇంకా లేకుంటే ఓసారి అది ఉడక వాడతా, ఇక ఇదే కాదు. టీ పౌడర్ ఏదన్నా వాడు మీ ఇష్టం. టీ పౌడర్ డికాషన్ పెట్టిన తర్వాతనే పాలు పోసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పాలు చిక్కటి పాలు, ఇవి చిక్కగా ఉన్నాయి పాలు. ఇట్లా చిక్కగా పాలు ఉంటాయి అనుకో కలర్ఫుల్ అవుతుంది. ఇక ఇప్పుడు ఇది కొంచెం మసిలితే టేస్ట్ లెవెల్ ఉంటుంది చాయ్ మాత్రం. ఇలా మీరు ఇలా చేసుకుని ఉంటే వేసుకోండి, దాల్చిన చెక్క వేసుకుని ఉంటే వేసుకోండి, మీకు ఫ్లేవర్లు నచ్చితే, లేకుంటే ఇట్లనే చేసుకోండి.
హ్మ్. మనం పౌడర్ చేసింది గూడా ఉంది. అది గూడా ఏసుకోవాలంటే ఏసుకోవచ్చు.
వేసుకోవచ్చు. పౌడర్ కూడా ఉంది మనల్లా. ఇలా ఇలా సొంటి కూడా వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే గొంతు ప్రాబ్లమ్స్ ఇవి ఉంటాయి చూడు, సొంటి పడితే సొంటి కూడా వాడుకోరు.
హ్మ్. అవును. హ్మ్.
మీ మీ ఆప్షన్. ఇక ఇవైతే చాయ్ అన్నది స్టాండర్డ్గా వస్తుంది, ఇట్లా స్ట్రాంగ్గా వస్తుంది. దాల్చిన చెక్క వేసుకున్నా బాగానే ఉంటుంది, ఇలా చేసుకున్నా బాగానే ఉంటుంది, టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది.
హ్మ్.
ఇక నేను ఏం చెప్పలేను కానీ ఎందుకంటే మీరు చేసుకుంటే తెలుస్తుంది. ఈ ఫ్లేవర్ నచ్చితే ఖచ్చితంగా వేసుకొని చేసుకోవచ్చు. నేను మన వీడియో ఉన్నది, నేను ఏంటంటే ఇలాచి దాల్చిన చెక్క వేసి చేసిన, నేను అలా పెట్టిన నేను అది వీడియో.
చేసుకోరు. హ్మ్. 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 అవును. వీడియో ఉంది.
టీ కూడా ఉన్నది, నేను నార్మల్ టీ కూడా ఎందుకంటే మసులుతుంది ఒకసారి చూపించు.
టీ వీడియో ఉంది మన దాంట్లో. నేత్ర ఛానల్లో ఉంటది. నేత్ర.
ఇట్లా ఇట్లా మీదకి లేవాలి, పత్తి ఉడకాలి. ఈ రకంగా ఉడికితేనే టీ అన్నది స్ట్రాంగ్ ఉంటుంది. ఇగో స్ట్రాంగ్ ఎట్లా వచ్చింది చూడు, ఎంత బాగా వచ్చింది. టీ పెట్టుడు చాలా మందికి రాదు, ఎందుకంటే బాగా మందికి రాదు టీ అన్నది. తాగబుద్ధి కాదు, ఎవరైనా ఇంటికి పోతే ఇస్తే తాగబుద్ధి కాదు, తాగన్నా అనిపిస్తుంది. అట్లా అట్లా పెట్టద్దు. మనం పెట్టుకున్నా పెట్టుకుంటాం, మీరు పలసగా పెట్టుకున్నా స్ట్రాంగ్ పెట్టుకోవాలి.
హ్మ్.
పాలే ఉండి కాదు, పాలు లేకుండా దాన్ని మరిగించుడు ఎట్లా, దాన్ని చేసుడు ఎట్లా, పలసగా ఉన్నా కూడా తాగగలగాలి, అంత కమ్మగా ఉండాలి చాయ్ చేసుకుంటే. సరే, గ్రీన్ టీ తాగుతున్నా, 5 నిమిషాలు అయింది.
హ్మ్.
చాయ్ చూడు, సుపెట్టలకు చాయ్ తీసుకున్నా. సుపెట్టు రెండు ఒకసారి పొంగచ్చింది, ఒకసారి ఇట్లా మసులుతుంది. ఆ ఫ్లేవర్ అన్నది ఇట్లా ఇట్లా వేరేస్తుంటుంది, అట్లాగా పక్కకిడిచి. ఇప్పుడు టేస్ట్ లెవెల్ చాయ్ మాత్రం తాగుంటా వదిలిపెట్టము, అంత బాగుంటుంది. ఇట్లా ఒకసారి వెయ్యాలి, ఇట్లా అనేసేయాలి, వేస్ట్ చేయద్దు కదా. ఇది తేజకు ఒకటి, నాకు ఒకటి.
హ్మ్. మార్నింగ్ ఇట్లుంటది డైలీ.
ఇట్లా ఉంటుంది డైలీ, ఇట్లా ఉంటుంది. మీరు డైలీ చేసేది రొటీన్ పెట్టమన్నారు. తేజ తాగరా,
హ్మ్.
తాగుతున్నా మేము. సరే, కోడిగుడ్లు ఆర్డర్ పెట్టింది, ఎంత బాగా వచ్చింది కోడిగుడ్లు.
ఎగ్స్ ఆర్డర్ పెట్టినాం. Brown eggs.
పుదీనా 2 ప్యాకెట్లు పెట్టినాం, 2 ప్యాకెట్లు పుదీనా, నిమ్మకాయలు 5 నిమ్మకాయలు పెట్టినాం, జామకాయలు.
పుదీనా.
ఇట్లా కాయల్లాగా తింటే మంచిగా అనిపిస్తుంది. పండ్లు మాకు తిండి లోపల మంచిగా వస్తలేవు ఇప్పుడు.
హ్మ్. కాయల్లాగా బావుంటది.
మంచిగా కాయల్లాగా షుగర్ ఉన్న వాళ్ళకి కూడా మంచిది ఇది. అల్లం, నాటు అల్లం మంచిగా ఉంది.
హ్మ్.
యాపిల్స్, ఇది అల్లమే, 2 ప్యాకెట్లు వచ్చినాయి.
హ్మ్. అల్లం.
పాల ప్యాకెట్ 2 పాల ప్యాకెట్ అంతే.
హ్మ్. ఆర్డర్ పెట్టు.
ఆర్డర్ పెట్టుకున్నాం. పాల ప్యాకెట్ 2, యాపిల్స్ 2, 4 జామకాయలు, ఇక పుదీనా, కొత్తిమీర అయితే ఇంట్లో ఉన్నది, అల్లం,
హ్మ్. హ్మ్. సండే ఇది. సండే వ్లాగ్.
ఎల్లిగడ్డలు పొట్టు తీసుకుంటారా ఫ్రెష్ ఫ్రెష్గా దంచుకున్నందుకు అల్లం.
ఎల్లిగడ్డ.
పొట్లు అయితే బాగున్నాయి కదా.
హ్మ్.
హ్మ్.
christmas రోజు రెస్టారెంట్కి పోయినాము. ఇక అక్కడ ఏంటంటే ఫుడ్ అక్కడనే తిన్నాం ఆ రోజు. మేమైతే అక్కడనే ఎంజాయ్ చేసినాం. మీరు ఎట్లా చేసుకున్నారు అన్నది ఇక మేమైతే, మీరు ఇంట్లో చేసుకున్నారా, మీరు బయట తిన్నారా, నాకు కామెంట్ ద్వారా చెప్పుర్రి.
అవును. మేమైతే అట్లా ఎంజాయ్ చేసినాము.
ఎంజాయ్ చేసినాం అట్లా బయటకు వెళ్ళినాం ఆ రోజు.
హ్మ్.
christmas బయట తిందాము అని చేసినాము. ఇక ఏంటంటే ఎలాగన్నది చికెన్ కబాబ్.
చికెన్ కబాబ్ ఆర్డర్ పెట్టినాము. ఫస్ట్ చికెన్ కబాబ్ వచ్చింది. అది సర్వ్ చేస్తున్నారు.
సరే, ఆ టేస్ట్ బాగుంది కదా, బాగుంది, టేస్ట్ బాగుంది.
బావుంది. బావుంది. టేస్ట్ బావుంది.
మీరు పోయినప్పుడు కూడా చికెన్ది అది ఒకసారి టేస్ట్ చూడుర్రి. టేస్ట్ చూస్తే మీకు ఏర్పడుతుంది, అది బాగుంటుంది. నేను కూడా వీడియోకి పెడతా, అది నేను చేసిన తిన్నా కదా, కంపల్సరీ వస్తుంది మీకు.
హ్మ్.
<laughs> చేస్తా నేను, అది చేస్తా.
హ్మ్. అవును.
నాకు ఆ టేస్ట్ చూస్తేనే నేను ఏర్పాటు చేసి నేను మీకు చేస్తా. ఇది చికెన్ కబాబ్ అంటే కమ్మతనంలా సూపర్ ఉన్నది. అది ఎట్లా చేసినామన్నది నాకు తింటుంటేనే ఏర్పడ్డది.
హ్మ్. హ్మ్. మమ్మీ మమ్మీ తిని టేస్టు చెప్పేస్తది.
చేసును చెప్పేస్తా.
అది ఎట్లుందన్నది చేసేస్తదిగ. అది టేస్ట్ అల్లేమేమేసిర్రో గూడా చెప్పేస్తది.
<laughs> బిర్యానీ నచ్చింది కావు, బిర్యానీ కూడా టేస్ట్ ఉన్నది.
హ్మ్.
రెస్టారెంట్కి ఆ రోజు అట్లా వెళ్ళాలి, christmas రోజు వెళ్ళాలని వెళ్ళినాం. ఏంటంటే లాగు తీసినాం ఆ రోజు, మీకు షేర్ చేసుకుందామని ఆ రోజు షూట్ చేసుకున్నాం. ఇక కమ్మతనానికైతే సూపరే ఉన్నది, మంచిగా ఉన్నది.
హ్మ్. Mutton biryani. Mutton biryani. హ్మ్.
మటన్ బిర్యానీ బాగుంది. మటన్ ముక్కలు కూడా ఇట్లా మంచిగా ఉన్నాయి, జ్యూసుగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
సాఫ్ట్‌గున్నాయి. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్‌గున్నాయి.
మనం ఇంట్లో చేసుకున్నట్టు టేస్ట్ లెవెల్ ఉన్నది. నేను ఆ మటన్ బిర్యానీలు కూడా నేను పెట్టినా కదా, మన వీడియోలో ఉన్నది కదా, వీడియోలో ఉన్నది.
హ్మ్. మన దాంట్లో గూడా ఉన్నాయి. హ్మ్.
ఇగో christmas రోజు అక్కడ ఫోటో దిగినాం, వీడియో తీసినాం, అక్కడ పడ్డ చూడు రెస్టారెంట్ అది.
అవును. <chuckles>
ఇగో మార్కెట్కి వెళ్ళినాం. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి మార్కెట్లో ఏమేమి ఉన్నాయని అక్కడ నుంచి మార్కెట్కి వెళ్ళినాం.
హ్మ్. రెస్టారెంట్ నుంచి.
ఏమేమి ఉన్నాయి ఆ రెస్టారెంట్ నుంచి ఏంటంటే ఏమేమి ఉన్నాయి, అక్కడ గంపలు, ఏంటంటే అవి మట్టి, అది ఐరన్లు, పెళ్ళికి సంబంధించిన ప్రతి సామాను అక్కడ దొరుకుతుంది.
హ్మ్. కుండలు. హ్మ్.
నేనైతే బాగా మంచిగా అనిపించింది. ప్రతి సామాను మనం పెళ్ళికి ఏదేది కావాలన్నది మనకు ఐరన్లు ఇవన్నీ అక్కడ ఆర్డర్ ఇస్తే మనకు చేసిస్తారట. కొబ్బరి బొండకు గుడక ఇట్లా డిజైన్, ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ చేసిస్తామని చెప్పింది ఆ అమ్మాయి. ఎందుకంటే ఆ అమ్మ కూడా చెప్పింది, మీకు ఎప్పుడైనా కావాలంటే నేను ముందు ఇక్కడికి వచ్చి చెప్పుండ్రి, ఆర్డర్ ఇయ్యండ్రి, ఆర్డర్ ఇస్తే నేను చేసి పెడతా అని చెప్పింది.
ఆర్డర్ ఇస్తే
అక్కడ ఎంత మంచిగా ఉన్నాయి చూడ అవి ఐరన్లు గుడక. ఇక చూపెట్టాలని చూపించిన ఆ రోజు. ఇక పెళ్ళికి సంబంధించిన ఇవి లేవు అవి లేవు అని ఓసారి అనిపిస్తుంది. మార్కెట్లలో ఇట్లా దొరుకుతున్నాయి, ఇట్లా తెచ్చుకోవచ్చు.
హ్మ్.
తెచ్చుకొని మనకు చేసుకునేటి పద్ధతులు అన్నీ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
పెళ్ళికి సంబంధించిన ప్రతి సామాన్ అక్కడ ఉంది.
హ్మ్.
ఏంటంటే
ఇది మోండా మార్కెట్.
మోండా మార్కెట్ ప్రతి కూరగాయల మార్కెట్, ఆకుకూరలు అన్నీ ఫ్రెష్ ఉన్నాయి.
Monda market. Secunderabad railway station దగ్గరలోనే ఉంటది.
మోంజినండి.
ఆకుకూరలు.
నిమ్మకాయలు కొన్ని ఉన్నాయి. ఇది ఎంత ప్యాకెట్?
60 రూపాయలు. అమ్మో, జారుతుంది మమ్మీ.
జారుతుందా? మెల్లగా మరి. నిమ్మకాయలు ఎట్లా?
ఎంత కాస్ట్?
కిలోనే ఉన్నాయి.
గల.
చిన్నపిల్లలే కానీ
తిరిగినాం, మొత్తం మార్కెట్ తిరిగినాం. లేట్ పోయిర్రని అందరు Shock అవుతారు.
Shock అవుతారు కదా.
తీసిన.
మార్కెట్ నుంచి వచ్చిన తర్వాత నేను మినప పప్పుతోటి అవి చేసిన, మురుకులు చేసిన.
మురుకులు.
అక్కడికి వచ్చిన తర్వాత మురుకులు చేసి ఇక టేస్ట్ అన్నది ఓ లెవెల్ ఉంటాయి, బాగున్నాయి కదా.
మన నేత్ర ఛానల్లో
నేత్ర ఛానళ్ళు ఉంటాయి ఇవి మాత్రం. చూడుండ్రి, నేత్ర ఛానల్లో చూడుండ్రి. ఫుడ్ మనం ఫుడ్ ప్రతిదీ పెడుతున్నా కదా, ఇదైతే లాగుదాయి. ఎందుకంటే వచ్చిన తర్వాత ఇది చేసి అప్పుడు టేస్ట్ టేస్ట్ తిని పండుకున్నాం.
వచ్చిన తర్వాత ఇది చేసినాం. పడుకున్నాం.
నైట్ అయింది ఆ రోజు, చీకటి అయిపోయింది.
చీకటి అయిపోయింది. ఇది నైట్ చేసింది మమ్మీ.
నైట్ చేసిన, ఎందుకంటే బియ్యపిండి మినపగుళ్ళతో చేసిన. మీ నేత్ర ఛానల్కి వెళ్ళిపోతున్నాయి, ఇది ప్రాసెస్ అన్నది మీకు కనబడుతుంది. ఏ కమ్మతనానికి అయితే సూపర్ ఉన్నాయి అవి, బురబుర టేస్ట్ బాగున్నాయి.
అవును, సూపర్ ఉన్నాయి.
చేసుకోర్రి, తినుండ్రి. నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి అర్జెంటుగా వేసుకొని మొత్తం చూసి ఇంట్లోనైతే టేస్ట్ టేస్ట్ ఫుడ్ నచ్చింది అనుకుంటున్నాము, చాలా నచ్చింది అనుకుంటున్నా నేనైతే.
ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము.
ఇక
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, మేము ముందు ఉంటాం.
ఇంకో వ్లాగ్ తోటి మీ ముందుకుంటాం. Bye bye.
Bye.
అక్కడ.